అవునయ్యా, రిజిస్ట్రేషన్ చేసినట్టు ఎవరు చేసారు? మేము చేసినామా? నువ్వెందుకు చేసుకున్నావు? కనుక్కో.
చెప్పండి.
ఆయన టూ థౌజండ్ నైన్టీన్లో ఒప్పందం చేసుకున్నాడు, టూ థౌజండ్ ట్వంటీ వన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. మనం దానికి సంబంధిత కాదు.
లయబిలిటీ తెలియాలంటే మీరు చీటింగ్ కేసు పెట్టండి కదా.
అదే చెప్పాను సార్, అదే సేమ్ చెప్పాను. సబ్ రిజిస్ట్రార్ గారు కూడా మనం
మరి తెలియకుండా చేసుకుంటే మరి గుంటకి పది లక్షలు. మేము ఎవరు వచ్చి మీకు మోసం చేయలేదు, ఎవరు మీకు ఎవరు చెప్పలేదు. మీరు మీరు స్వయంగా పోయి మీరు కొని ఉన్నారు. రిజిస్ట్రేషన్ చేయొద్దు అంటే నోటిఫికేషన్ డేట్ ఉంటుంది. చెప్పండి. ఒక్క నిమిషం.
వాళ్ళు ఎంతమంది కలిసి రెండు వేల పదిహేను
సర్వే ఆల్రెడీ మండల మండల ఆఫీస్లో
కానిస్టేబుల్.
సర్వే చేస్తున్నారు.
ఎవరు అడుగుతున్నారు?
యాక్చువల్ వన్ ఫిఫ్టీలో సర్వే ఆల్రెడీ మేము వచ్చారు సార్. ఆల్రెడీ మాకు ఆల్రెడీ సర్వే అయింది ఫోర్ ఓ క్లాక్ వరకు అయింది. కానీ మళ్ళీ ఈ నోటీస్ తీసుకున్న వ్యక్తి మళ్ళీ ఆపుతున్నాడు అంటే ఇది ఆపుతున్నాం మేము వచ్చారు.
ఎవరు? Notice one, notice two, notice three, మూడు నోటీసులు ఇవ్వండి విత్ సెవెన్ డేస్ గ్యాప్. ఆయన ఫస్ట్ డేకి రాలేదు.
నేను నేను వాళ్ళ నుంచి నేను రాష్ట్ర ప్రజా పరిష్కారం అనుకున్నాను సార్.
ఓకే.
సార్ ఆయనతో మాట్లాడతాను, చెప్తాను, వన్ ఓ క్లాక్ సార్ సార్ ఫోన్ చేస్తాను.
ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మన ఈ డిఎస్సిలో వెయ్యాలని మా విన్నపం.
Telangana నిర్వహించే mega D S C T R art craft music post పంపిస్తాం. మీ అప్లికేషన్ని మేము పంపిస్తాం గవర్నమెంట్. చెప్పండి. చనిపోయారు. ఏం చేస్తున్నావు? ఏం చదువుతున్నావు? బిఎడ్. ఏదైనా జాబ్ పెట్టుకుంటారా? మీకు మనకి ప్రధాన మంత్రి ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ యోజన అని ఉంటుంది. దాంట్లో లోన్ వస్తుంది, సబ్సిడీ వస్తుంది. ఏమైనా బిజినెస్ చేసుకుంటారా కష్టపడి? బిఎడ్ ఏం చదువుకున్నారు? కంప్యూటర్స్ అని వస్తుందా? Employment office, district employment కూడా ఉంది అంటున్నారు. ఏదైనా ఆపర్చునిటీ ఉంటే మీకు గ్రామంలో ఇప్పుడు వాటర్ వస్తుందా? గ్రామంలో వాటర్ తాగట్లేదు.
ముఖేష్ మేడం, JAGTIAL నుండి జన్నారం వెళ్ళేటువంటి బస్ వెహికల్స్ ఏదైతే చాలా తక్కువ వస్తుంది.
నర్సరీస్ అండ్ క్రీడా ప్రాంగణాల్లో ఎన్ని శాంక్షన్ అయింది?
దానివల్ల ఏమవుతుందంటే ఈవినింగ్ టైంలో స్టూడెంట్స్ చాలా ఇబ్బంది పడుతుంది.
టూ థౌజండ్ ఎయిటీన్ నుంచి ఇప్పటి వరకు ఎన్ని కంప్లీట్ అయింది? ఏమి పరిస్థితి?
JAGTIAL నుండి జన్నారం సారంగపూర్ కలమడుగు భయ వెళ్ళేటువంటి వెహికల్ బస్సు
వాళ్ళకి ఆర్టీఐ ఇన్ఫర్మేషన్ కావాలంటే తీసుకుని ఇచ్చేయండి.
ఎన్ని వెహికల్స్ వెళ్తున్నాయి?
యాక్చువల్లీ త్రీ అవర్స్ వస్తుంది. కానీ మనకి ఏంటంటే స్టూడెంట్స్ స్ట్రెంత్ సరిపోవట్లేదు.
ముందు నుంచి అన్నీ వస్తున్నాయి కదా, ఇంకా యాడ్ చేసాం ఒక బస్ నాకు తెలిసి రీసెంట్గా.
మహాలక్ష్మి పథకం వల్ల ఏమవుతుందంటే మేడం స్ట్రెంత్ ఎక్కువ పెరిగింది. దానివల్ల ఏమవుతుందంటే స్టూడెంట్స్ కూడా మార్నింగ్ టైంలో ఇబ్బంది లేదు, ఈవినింగ్ టైంలో ఏమవుతుందంటే క్రౌడ్ ఎక్కువ పెరగడంతో ఇక్కడికి వచ్చేటువంటి జనాలతో ఏమవుతుందంటే స్టూడెంట్స్ కూడా ఇబ్బంది జరుగుతుంది.
చెప్పండి.
మాకు గొర్రెలు డీడీలు కట్టినాం
మీ ద్వారా నెక్స్ట్ బస్సు సంఖ్య పెంచండి.
ఏం లే, ఇంట్రెస్ట్ మీద పడుతుంది కానీ ఇంతవరకు అట్లే.
రావట్లేదు.
ప్రభుత్వం మారే మా పరిస్థితి.
మీకు అమౌంట్ వాపస్ కావాలి.
అమౌంట్ గొర్రెలు ఇచ్చినా.
గుర్రాలు ఇచ్చినా ఓకే. వెటర్నరీ ఆఫీసర్ గారు, డివిహెచ్ఓ గారు
డిఎంఎంట్ అని అడుగుతున్నారు, ఒకసారి వర్కౌట్ చేయమని చెప్పారు పాసిబిలిటీ.
వీళ్ళందరిది మాట్లాడండి.
ఈరోజు JAGTIAL ప్రజావాణిలో కూడా JAGTIAL జిల్లా కేంద్రం నుండి జన్నారం వెళ్ళేటువంటి బస్సుల సంఖ్య అనేది పెంచే విధంగా, ఎందుకంటే జగిత్యాల నుండి చాలా మటుకు విద్యార్థిని విద్యార్థులు కళాశాలలో జగిత్యాల జిల్లా కేంద్రం ఉన్నటువంటి పరిస్థితి లోపల విద్యను అభ్యసించేటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా మరి కళాశాలకు రావడం జరుగుతుంది. ఏదైతే telangana రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఏర్పాటు చేసినటువంటి మహాలక్ష్మి పథకం ద్వారా మరి విద్యార్థి విద్యార్థులకు బస్సులకు చాలా ఇబ్బంది ఉంది కాబట్టి జగిత్యాల నుండి సారంగాపూర్ వయా కలమడుగు నుండి వెళ్ళేటువంటి బస్సుల్లో కూడా మరి విద్యార్థి విద్యార్థులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి ఎక్స్ట్రా బస్సు నడిపినట్టయితే ఇబ్బందులు తప్పుతాయనేటువంటి ఉద్దేశంతో స్థానిక ప్రజాభవన్లో కలెక్టర్ మేడంకు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా వారు కూడా స్పందించి ఎక్స్ట్రా బస్సు వేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలియడం చాలా సంతోషం.
టిపిఓ ఆమె ఇక్కడ
ఏవో కలెక్టర్ వెయిట్ అండి, sir this extend is filed. We are yet to get clarification on this. A O గారు ఎక్కడ? ఎవరు దొంగతనం? అది ఏమైనా చిన్న పైప్ లైనా? ఎవరు చేస్తున్నారు? ఇరిగేషన్ డిపార్ట్మెంటా? ఎవడు పడితే వాడు కెనాల్ తవ్వుతున్నాడా? ఎక్కడ పడితే అక్కడ మధ్యలో? గారేను మధు, ఇది వెరిఫై చేయి. ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉంది, డిస్మిసల్ ఆర్డర్ ఉంది అని చెప్తున్నారు. వెరిఫై చేయాలి. पहले आए कभी ग्रीवेंस? फीस पूछ रहे हैं D O గారు. क्या है बात? ప్రైవేట్ ప్రైవేట్ టీచర్స్ పెట్టుకొని ఫీజులు, గవర్నమెంట్ స్కూల్ ఫీజులు వసూలు చేస్తున్నారు.
గవర్నమెంట్ స్కూల్ అది థర్డ్ క్లాస్ పాప.
फीस डायरेक्टली भरने के लिए नहीं है ना?
డ్రైనేజ్ ఎటో
क्या है ये माइनॉरिटी स्कूल?
తీసేసి డెమాలిష్ చేసి ఫిలప్ చేయండి.
हाँ, आशा वर्कर कैसे डायरेक्टली भरते बाबा?
చేయండి.
प्रोसीजर होता है ना उसके लिए तो।
ఇచ్చేసినావు కదా, భూమి బయోమెట్రిక్ పెట్టినా అవుతున్నావు పోయి ఎక్కడైనా అయిపోయింది. తెలియకుండా ఎలా నిన్ను తీసుకుపోయే చేపించిండ్రా లేదా? నేను ఎవరికైనా
పని చేయట్లేదు అని చెప్పండి, అది సపరేట్ ఇష్యూ.
ఓకే లేదా తెలుసా నీకు? ఎలా తెలుసు నీకు? ఆ రోజు స్టేట్ లెవెల్ నుంచి ఆఫీసర్ మీరు మధ్యాహ్నం వెళ్ళి వెరిఫై చేయండి.
ఎప్పటి నుంచి?
అసలు how dare they they collect the money from the students?
మీరు నంబర్ ఇచ్చిన మీటింగ్.
ఎవరికి
కాదు, ధరణి వచ్చినప్పటి నుంచి ఇట్లానే ఉందా?
కోర్టుకి వెళ్ళాలండి, మేమేం చేయాలి?
ఇప్పుడు ఇట్లా ఉందా?
కోర్టుకి వెళ్ళాలి.